వాకాడు మండలంలో వరద ప్రాంతాల్లో పర్యటించిన గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్. తిరుపతి జిల్లా వాకాడు మండలంలో ముంచుకొస్తున్న తుఫాను తాకిడికి గురయ్యే ప్రాంతాల్లో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మంగళవారం పర్యటించారు. అందులో భాగంగా మండలంలోని బాలరెడ్డిపాలెం, గంగనపాలెం గ్రామాల మధ్య వర్షాల కారణంగా దెబ్బతిన్న స్వర్ణముఖి కాజువే వంతెనను జోరు వర్షంలో మంగళవారం ఎమ్మెల్యే అధికారులు, కూటమి నాయకులతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వంతెన వర్షాకాలంలో తరచూ ఇబ్బందులు పెడుతుందని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి ఎమ్మెల్యేకు వివరించారు. ఈ కార్యక్రమంలో CI Hussain Basha, SI Nagababu, TDP నాయకులు మధురెడ్డి, సనారెడ్డి విజయశేఖర్ రెడ్డి, దోసకాయల కృష్ణమూర్తి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
స్వామి, స్వామి.
తప్పు నాదే.
సార్, సీఐ గారు ముందుకు రండి సార్.
చూడండి.
చూడండి.